Hello friends, welcome to Sundar's lunch box. ఈ వీడియోలో పెళ్లి భోజనాల్లో పెడుతుంటారు కదండి ఆలు ఇగురు కర్రీ, దీన్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాము. ఈ కూర కోసమని అర కేజీ బంగాళదుంపల్ని ఉడకబెట్టి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. తర్వాత స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి దానిలో మూడు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, రెండు ఎండుమిరపకాయలు వేసుకొని పోపుని ఫ్రై చేసుకోవాలి. ఈ కూరకి ఆయిల్ కొద్దిగా ఎక్కువే పడుతుందండి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకుంటున్నాను. బారుగా సన్నగా కట్ చేసుకోండి ఉల్లిపాయ ముక్కల్ని. తర్వాత మూడు నాలుగు పచ్చిమిరపకాయల్ని ఇలా కట్ చేసి వేసుకోండి. హాఫ్ కేజీ బంగాళదుంపలకి మూడు పెద్ద సైజు ఉల్లిపాయలు తీసుకుంటే కర్రీ చాలా బాగుంటుందండి. ఇప్పుడే రుచికి తగినంత ఉప్పును కూడా వేసుకుంటున్నాను. ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకునేటప్పుడే ఉప్పును వేసుకుంటే ఉల్లిపాయలు బాగా ఫ్రై అవుతాయండి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా వేగాల్సిన అవసరం లేదండి, కొద్దిగా మెత్తబడి ఇలా కలర్ మారితే సరిపోతుంది. తర్వాత ఒకటిన్నర టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఉల్లిపాయల్లో బాగా కలుపుకుంటూ అల్లం వెల్లుల్లి పేస్టు పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిన తర్వాత దీనిలో పావు స్పూన్ పసుపు వేసుకొని మొత్తాన్ని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా ఉడికించి కట్ చేసి పెట్టుకున్నాం కదండి బంగాళదుంప ముక్కలు, వీటిని కూడా దీనిలో వేసుకోవాలి. ఇలా బంగాళదుంప ముక్కలు మొత్తం వేసుకుని పోపులో బాగా కలిసేట్లు కలుపుకొని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్ పెట్టారంటే అడుగంటే అవకాశం ఉంది. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ముక్కలన్నీ బాగా కలిసేట్లు కలుపుకొని ఒక ఐదు నిమిషాలు మధ్య మధ్యలో కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. బంగాళదుంపలు పచ్చివాసన పోయి ఆయిల్లో ఫ్రై చేసుకుంటే చాలా బాగుంటుంది. ఇలా చక్కగా ఫ్రై చేసుకున్న తర్వాత ఒక హాఫ్ స్పూను ధనియా జీరా పౌడర్, రెండు మూడు స్పూన్లు కొబ్బరి పౌడర్ వేసుకుని బాగా కలుపుకోండి. కొబ్బరి పౌడర్ని స్కిప్ చేయకుండా తప్పకుండా వేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ పౌడర్లన్నీ కూరలో బాగా కలిసేట్లు కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాలు స్టవ్ని సిమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి. కొద్దిగా కొత్తిమీర వేసుకొని బాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే వేడివేడి అన్నంలో చపాతీలో చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. పెళ్లి బంతుల్లో పెడతారు కదా, అచ్చం అదే టేస్ట్తో ఉంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే Sundar's lunch box ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.